విష్ణు సహస్రనామము 56వ శ్లోకము. అజో మహర్ష స్వాభావ్యో జితమిత్ర ప్రమోదన ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః. ఓం అజాయ నమః. జన్మలేనివాడు అజుడు. జనన మరణములు లేక శాశ్వతముగా నుండివాడు పరమాత్మ. జననము లేని వానికి మరణమును లేదు. విష్ణువునకు పుట్టినవాడని మరొక అర్థము. దీని ప్రకారము విష్ణువు కుమారుడైన ప్రద్యుమ్నుడు అజుడని తెలియనగును. ప్రద్యుమ్నుడు ప్రేమస్వరూపునిగా పురాణములు వర్ణించుచున్నవి. అజునకు నమస్కారం. ఓం మహార్హాయ నమః. ఆర్హ శబ్దమునకు ఆరాధన లేక పూజ అని అర్థము. అత్యుత్తమమైన ఆరాధనకు అర్హుడని భావము. మహార్హుడైన విష్ణువుకు నమస్కారము. ఓం స్వాభావ్యాయ నమః. ఎల్లప్పుడూ తన సహజ స్వభావమునందే ఉండువాడు. తనకు తానే ఉపాధి, అది ఏ పరమాత్మ స్వభావము. స్వాభావ్యుడైన విష్ణువుకు నమస్కారము. ఓం జితమిత్రాయ నమః. శత్రువులందరినీ జయించిన వాడని అర్థము. అరిషడ్ వర్గములు అంతరంగికమైన శత్రువులు. హిరణ్యాక్ష, హిరణ్యకశిప, కంస, శిశుపాలాది రాక్షసులను బాహ్య శత్రువులు. ఈ రెండు రకమైన శత్రువులను జయించిన వాడని భావము. జితమిత్రునకు నమస్కారము. ఓం ప్రమోదనాయ నమః. నైత్యము ఆనందముతో ఉండువాడు, నిత్యానందను అనుభవించువాడు విష్ణువు. తనను ధ్యానించు భక్తులకు హృదయానందము కలిగించువాడొకటచే విష్ణువుకు ప్రమోదనుడు నామం కలిగినది. ప్రమోదనునకు నమస్కారం. ఓం ఆనందాయ నమః. పరమాత్మ శుద్ధానందుడు, ఆనందమే స్వభావంగా కలవాడు. ఏతస్వైవానంద శాన్యాని భూతాని మాత్రమున జీవంతి అని బృహదారణ్యక ఉపనిషత్తు పరమాత్ముని ఆనంద స్వభావం వర్ణించుచున్నది. భగవంతుని అమితానందములో కేవలం ఒక భాగము మాత్రమే జీవులు పొందుచున్నారని చెప్పబడుచున్నది. నిత్యానందుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నందనాయ నమః. ఇతరులకు ఆనందమునిచ్చువాడని అర్థము. పరమాత్మ ఆనందమునకు నిలయుడొకటచే శుద్ధ చైతన్యానుభూతి చెందిన భక్తులు దివ్యానందమునే పరవశులై ఆనందమున నులలాడుదురు. భక్తులకు ఆనందమునందించినందునకు నమస్కారం. ఓం నందాయ నమః. పరిమితమైన భౌతికానందములను విముక్తిని పొందిన వాడని అర్థము. జ్ఞానేంద్రియముల బాహ్య వస్తువు సంపర్కము చేత భౌతికానందములు కలుగును. ఈ జ్ఞానేంద్రియములు అధిగమించి అతీతుడైన వాడు తాత్కాలికమైన భౌతికానందము నుండి విముక్తిని పొందును. శాశ్వతమైన అపరిమితానందము ఎదుట తాత్కాలికమైన భౌతికానందము తుచ్చముగా నుండును. నందుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సత్యధర్మాయ నమః. సమస్త ధర్మములకు నిలయుడైన అర్థము. ప్రేమ, కరుణ, అహింస, త్యాగము మున్నగు ధర్మములన్నీ మూర్తిభవించినవాడు పరమాత్మ. అతడు యోగీశ్వరుడు. అన్ని ధర్మములకు ఉత్తమమైనది యోగము. పరమాత్మతో సంయోగమునకు మించిన ధర్మము అయం హి పరమో ధర్మః యద్యోగేనాత్మ దర్శనం లేదని చాందోగ్యోపనిషత్తు చెప్పుచున్నది. కాబట్టి పరమాత్మ సత్యధర్ముడని చెప్పబడుచున్నాడు. సత్యధర్ముడైన విష్ణువుకు నమస్కారము. ఓం త్రివిక్రమాయ నమః.
మూడడుగులతో ముల్లోకములను ఆక్రమించుట చేత విష్ణువుకు త్రివిక్రముడని నామము సార్థకమగుచున్నది. పరమాత్మను చేరుగోరు సాధకులు మూడడుగులు వేయవలసి ఉన్నదని భావము. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులందు కలు అనుభవములను దాటుటే ఈ మూడడుగులు. ఇవి దాటినంతనే శుద్ధ చైతన్యమైన దివ్యానుభూతి కలదు. త్రి శబ్దమునకు ముల్లోకములు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అని అర్థము. ఆయా స్థితులందు కలుగు అనుభవములకు లోకమని పేరు. త్రిత్యేవ త్రయో లోకా కీర్తితా మునిసత్తమయ అని హరివంశము ముల్లోకముల స్వరూపం వర్ణించుచున్నది. త్రివిక్రముడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.